Gitamadhurimalu కర్మయోగమా జ్ఞానయోగమా? మూడవ అధ్యాయం అర్జునుని ప్రశ్నతో మొదలవుతుంది. ఆ ప్రశ్న సారాంశం కర్మయోగం శ్రేష్టమా జ్ఞానయోగం శ్రేష్టమా? ముందు ఆ శ్లోకం చూద్దాం. మూడో అధ్యాయం మొదటి శ్లోకం. అర్జున ఉవాచ జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. మూడో అధ్యాయం పేరు కర్మయోగం. ఇది అర్జునుని ప్రశ్నతో మొదలవుతుంది. రెండవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ చేసిన బోధ ఆధారంగా వచ్చిన ప్రశ్న అది. కృష్ణ పరమాత్మ స్పష్టంగానే చెప్పినా కూడా అర్జునునికి సందేహం కలిగింది. దానికి కారణం రెండవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ తన బోధను జ్ఞానయోగంతో మొదలు పెట్టాడు. గతాసూన్ అగతాన్ సూంచ నాను శోచంతి పండితాహ అని మొదలెట్టాడు. జ్ఞాని జీవితంలో దుఃఖించాడు అన్నాడు. అది వేదాంతానికి పునాది. దుఃఖం అనే సమస్యకు పరిష్కారం జ్ఞానం ఒక్కటే అని నొక్కి వక్కానించాడు కృష్ణ పరమాత్మ. అజ్ఞానం దుఃఖహేతువు, జ్ఞానం సుఖప్రాప్తి. ఈ విధంగా తన బోధని జ్ఞానంతో మొదలుపెట్టాడు, అలాగే జ్ఞానంతో ముగించాడు కూడా. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ అన్నాడు. అంటే జ్ఞానికి జీవితంలో ఎన్నడూ మోహం ఉండదు, అతను జీవన్ముక్తిని అనుభవిస్తాడు అని చెప్పాడు. జ్ఞానం గురించి అంత గట్టిగా చెప్పినా కూడా మధ్యలో యోగస్థ కురు కర్మాణి అన్నాడు. అంటే అర్జున కర్మలు చేయి అన్నాడు. అందువల్ల అర్జునుడు అయోమయంలో పడ్డాడు. కర్మయోగమా జ్ఞానయోగమా? ఇప్పుడున్న పరిస్థితి చూస్తే అతనికి కర్మ మానేసి జ్ఞానానికి వెళ్ళాలని ఉంది, పలాయనవాదం చిత్తగించాలని ఉంది. అందువల్ల ఇప్పుడు అతను కర్మ చేయటానికి సిద్ధంగా లేడు. ఇదే మంచి అవకాశం, విల్లంబులు కింద పడేసి ఏదైనా గురుకులానికి వెళ్ళి గీత నేర్చుకుంటే బాగుంటుంది అని అనిపిస్తోంది. కానీ యోగస్థ కురు కర్మాణి అన్న వాక్యం పట్టి ఆపుతోంది. అర్జున, నీ విధిని నువ్వు నిర్వర్తించు అన్నాడు. ప్రస్తుత పరిస్థితుల్లో అర్జునుని విధి ఏమిటి? యుద్ధం చేయాలి. జ్ఞానబోధ చేసి అందువల్ల కర్మ చేయి అంటున్నాడు. అది ఎలా సాధ్యం? అది ఎలా ఉందంటే, ఇదిగో ఇది ఐదు వందల రూపాయల నోటు, ఇది వంద రూపాయల నోటు, ఐదు వందల విలువ ఎక్కువ, అందువల్ల నువ్వు వంద తీసుకో అన్నట్టు ఉంది. ఇది అర్థం లేకుండా పరస్పర విరుద్ధంగా ఉంది.
కానీ మనం కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి నిజంగా అయోమయంలో పడేశాడో లేదో చూడాలి. మనం కూడా తొందరపడి అర్జునునితో చేతులు కలపకూడదు. రెండవ అధ్యాయాన్ని మనం సరిగా విశ్లేషిస్తే కృష్ణ పరమాత్మ సరిగ్గానే చెప్పాడు, అర్జునుడే సరిగా అర్థం చేసుకోలేదు అని తెలుస్తుంది. అర్జునుడు అడిగిన ప్రశ్న అందరూ ఎప్పుడూ అడుగుతూనే ఉంటారు, జ్ఞానయోగం గొప్పదా, కర్మయోగం గొప్పదా? దానికి ఇంకా కొన్ని కలుపుతారు కూడా వాళ్ళు. భక్తి యోగం గొప్పదా, రాజయోగం గొప్పదా అంటారు, లేకపోతే కుండలిని యోగం గొప్పదా అంటారు. కర్మయోగ మార్గం, జ్ఞానయోగ మార్గం, భక్తి యోగ మార్గం, రాజయోగ మార్గం అన్నీ మోక్షానికి దారితీస్తాయని, వాటిలో బాగున్నది ఎన్నుకుందామని అనుకుంటారు అందరూ. అర్జునుడు కూడా అదే పొరపాటు చేశాడు. జ్ఞానయోగం కర్మయోగాల్లో జ్ఞానయోగం మెరుగైనదని, అది పాటిస్తే కర్మయోగం పాటించని అవసరం లేదని అనుకున్నాడు. ఇక్కడే మనం జాగ్రత్తగా వేదాంత బోధను గ్రహించాలి. కర్మయోగాన్ని జ్ఞానయోగాన్ని ఎప్పుడూ ఒకదానితో ఒకటి పోల్చకూడదు. ఇది ఎలా ఉందంటే ప్రైమరీ స్కూల్కి వెళ్తావా, సెకండరీ స్కూల్కి వెళ్తావా అని అడిగినట్టుంటుంది. రెండు అవసరమే, ఒకదాని తర్వాత ఒకటి చేయాలి. ఈ రెండింటిలో ఏది వాడవచ్చు అనే అవకాశం ఉన్న చోట పోలిక వస్తుంది. కానీ రెండవ అధ్యాయం సరిగా అధ్యయనం చేసి ఉంటే కర్మయోగం జ్ఞానయోగాల్లో ఏదో ఒకటి కాదు, రెండు సమానంగా చేయాల్సిన సాధనలని అర్థం అవుతుంది. కర్మయోగం ముందు పాటించి అధికారిత్వం పొంది అప్పుడు జ్ఞానయోగానికి రావాలి. జ్ఞానయోగానికి రానిదే కర్మయోగం అసంపూర్ణం, కర్మయోగం లేనిదే జ్ఞానయోగం అసాధ్యం. ఈ మాట మనం చెప్పడం కాదు, కృష్ణ పరమాత్మే స్పష్టంగా రెండవ అధ్యాయంలో యాభై రెండవ శ్లోకంలో చెప్పాడు. యదా తే మోహ కలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ అన్నాడు. దాని అర్థం కర్మయోగం పాటించి చిత్తశుద్ధి పొంది జ్ఞానయోగానికి రావాలి అని చూసాం. అక్కడ రెండింటిలో ఏది అనే ప్రశ్నే లేదు. కృష్ణ పరమాత్మ బోధ సారాంశం ఇది. కర్మ చేయి, చిత్తశుద్ధి పొందు, జ్ఞానం పొందు, మోక్షం పొందు. ఇదే గీతా సారాంశం కూడా. ఈ అంశాన్ని కృష్ణ పరమాత్మ స్పష్టంగానే చెప్పాడు. అర్జునుడే సరిగా వినలేదు. వినకుండా కృష్ణ పరమాత్మను తప్పుపడుతున్నాడు. దీన్ని ఫిల్టర్డ్ లిజనింగ్ అంటారు. అర్జునుడే కాదు, ప్రతి విద్యార్థి చేసే పని అదే. అతను క్లాస్కి వచ్చే ముందే కొన్ని సిద్ధాంతాలను ఏర్పరచుకుని వస్తాడు. కొంతమంది ఏమో కలియుగంలో జ్ఞానయోగం కన్నా భక్తి యోగమే మంచిదని వింటారు. మరికొంతమంది ఏమో కర్మయోగం కన్నా భక్తి యోగం గొప్పదనుకుంటారు.
అలా ఒక ఉద్దేశంతో వినేటప్పుడు వాళ్లకు నచ్చిన అంశాల గురించి స్వామీజీ మాట్లాడితే ఇవాళ స్వామీజీ బాగా మాట్లాడారు అంటారు. అర్జునుని విషయంలో అతను కర్మ వద్దనుకున్నాడు, అందువల్ల అతను సరిగా వినలేదు. కృష్ణ పరమాత్మ కర్మ అవసరం, జ్ఞానం అవసరం అన్నాడు. కానీ సరిగా వినకపోవటం వల్ల అర్జునుడు ఈ ప్రశ్న వేశాడు. కృష్ణ పరమాత్మ గొప్పతనం చూడండి, నువ్వు సరిగా వినలేదు అనలేదు. శిష్యుడు నువ్వు సరిగా చెప్పలేదు అంటే గురువు తిరిగి శిష్యుణ్ణి నిందించలేదు. అదే గురువు ప్రత్యేకత. ఆ ప్రశ్నను శ్రద్ధగా విన్నాడు, తెలివైన ప్రశ్నగా భావించాడు. సరిగా వినకపోవటం వల్ల వచ్చిన ప్రశ్నగా మనం నిర్ధారిస్తున్నాం, కానీ కృష్ణ పరమాత్మ అలా అనలేదు. మళ్ళీ ఓపికగా కర్మయోగం అంతా వివరించాడు. ఆ విధంగా మూడవ అధ్యాయం కర్మయోగం గురించి చెప్తే నాలుగు ఐదు అధ్యాయాలు జ్ఞానయోగం గురించి చెప్తాయి. ఈ నేపథ్యంతో అర్జునుని ప్రశ్నను చూద్దాం. అర్జున ఉవాచ, అర్జునుడు అడిగాడు ఏమని? హే జనార్దన, బుద్ధి జ్యాయసి కర్మణః. బుద్ధి అంటే ఆత్మజ్ఞానం. సంస్కృతంలో ఒక్కొక్క పదానికి ఒక్కొక్క సందర్భాన్ని బట్టి అర్థం మారుతుంది. బుద్ధి అంటే జ్ఞానాన్నిచ్చే పరికరం అవ్వచ్చు, జ్ఞానం పొందాల్సిన వస్తువు అవ్వచ్చు, జ్ఞానమే అవ్వచ్చు, సందర్భం బట్టి మారుతుంది. అలా ఇక్కడ బుద్ధి అంటే జ్ఞానం, అది కూడా ఆత్మజ్ఞానం. ఈ ఆత్మజ్ఞానం కర్మ కన్నా శ్రేష్టంగా ఉన్నట్టుంది. ఎందుకు? కృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలో జ్ఞానం గురించి మొదట్లోనూ చివర్లోనూ మాట్లాడాడు. పైగా జ్ఞానమే దుఃఖానికి మోహానికి కూడా మందు అన్నాడు. అర్జునుడు ఇది నేను చెప్పలేదు, నువ్వే అన్నావు అని గుర్తు చేస్తున్నాడు. తే మత, ఇది నీ బోధ, కానీ నువ్వు ఏం చేస్తున్నావు? జ్ఞానం గురించి అంత గొప్పగా చెప్పి స్థితప్రజ్ఞుని లక్షణాలను అంత బాగా వర్ణించి ఇప్పుడు నన్నేం చేయమంటున్నావు? మాం ఘోరే కర్మణి కిం నియోజయసి, ఏదైనా ఆశ్రమానికి వెళ్ళమని చెప్పే బదులు యుద్ధం చేయమని ఎందుకంటున్నావు? కర్మ చేస్తే జ్ఞానం రాదని తెలుసు కదా. కర్మ చేసే వాటిని కర్మేంద్రియాలు అంటారు, వాటి వల్ల జ్ఞానం రాదు. మీకు ఏదైనా అనుమానం ఉంటే ప్రతిరోజు మీ గదిని ఒక గంట సేపు కడిగి చూడండి, దానివల్ల ఏం జ్ఞానం పొందారో ఆలోచించండి. చార్మినార్ ఎక్స్ప్రెస్ ఎప్పుడు వస్తుందో తెలుసుకోవాలంటే అరగంట సేపు పరిగెడితే తెలుస్తుందా? కర్మ జ్ఞానాన్ని ఇవ్వదు. అలాంటప్పుడు కర్మ చేయమని చెప్పి లాభం ఏమిటి? పోనీ అదేమైనా సంతోషకరమైన కర్మ అంటే అది కాదు. అర్జునునికి అప్పుడు అది ఇష్టమైన కర్మ కాదు. అందువల్ల నువ్వు స్పష్టంగా చెప్పకుండా నన్నెందుకు తికమక పెడుతున్నావు అని ఈ ప్రశ్న అడిగాడు అర్జునుడు.